తిరిగాడు. ఎందుకు అని అంటే గాలి తూర్పు ఉత్తరం పడమట తిరిగి మళ్ళా తదు ఎక్కడి నుంచి అయితే ఉదయిస్తుందో అదే స్థలానికి మళ్ళా తిరిగి వెళ్తుంది. సూర్యుడు ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు, ఎక్కడి నుంచి అయితే అది ఉదయించిందో మళ్ళీ అక్కడికి తిరిగి వెళ్తున్నాడు. మరి అదే రీతిగా మరి సతీష్ అనే యొక్క కుమారుడు మరి అకాల మరణంలో దేవుని రాజ్యానికి చేరాడు గనుక దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు మన పాపములను మోసి ఉన్నాడు. ఆయన మన పాపములని క్షమించినవాడు. యేసుక్రీస్తు నామములో యేసు ప్రభు దేవుడని మరి పాపములు ఒప్పుకొని రక్షించబడితే నిత్య రాజ్యం ఉంటుంది అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆయన మరణించాడు, కానీ భౌతికంగా ఆయన ఆత్మ దేవుని రాజ్యానికి చేరింది. ఎందుకంటే నా యందు విశ్వసించి నమ్మినవాడు మరణించిన వాడు మరలా బ్రతుకుతాడని సెలవిస్తున్న సర్వారం ప్రాంతంలో ఉన్న మరి ప్రజలకు తెలియపరచబడుతుంది. కనుక దేవుని బిడ్డలారా, అర్థం చేసుకోండి, దేవుడిని తెలుసుకోండి. దావీదు మహారాజు అంటున్నాడు, ఆయన ఈ లోకం నుంచి తన కుమారుడితో చెప్తున్నాడు, అయ్యా లోకులందరూ పోయినట్టుగా నేను పోతున్నాను, ఈ లోకానికి ఏం తీసుకురాలేదు, లోకం నుంచి ఏమో తీసుకొని పోలే, ఒట్టి చేతులతో వచ్చాం. ఈ లోకంలో ఎంత సంపాదించినా, ధనం ఉన్నా, ధాన్యం ఉన్నా, మరి ఎన్నున్నా ఒకనొక దినములో మనం ఒట్టిగా విడిచిపెట్టవలసిన వారమే. అందుకనే ఈ మూడు రోజుల ముచ్చట్ల కోసం కాదు, యుగ యుగాలు దేవుని రాజ్యములో మరి ఉంటారు. నమ్మిన వానికి శిక్ష విధించబడి నమ్మిన వానికి శిక్ష విధించబడుతుందని సెలవిచ్చినట్టుగా నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. నమ్మండి, యేసు ప్రభు దేవుడని తెలుసుకోండి. దేవుడి మాటలు తన వినికిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
పువ్వులాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డిలాంటిది జీవితం వాడిపోతుంది.
తన చేతిలో నీ ఉన్నదాని కన్ను మూయడం ఖాయం, నిన్ను మోయడం ఖాయం, కన్ను మూయడం ఖాయం, నిన్ను మోయడం ఖాయం. కళ్ళు తెచ్చుకో నేస్తమా,
అవన్నీ తేలేదు ఏంద్రా? వాళ్ళు ఏమంటుంది?
యేసుని మిత్రమా,
దమ్మత్ కావాలన్నది ఇదొక్కట కూడా దమ్మతి అలా బాగుంది పారేసరా, ఎన్ని తేలేదా?
కళ్ళు తెచ్చుకో.
అలా ఎన్ని ఉంటాయి, గజ్జలు ఉంటాయి, డ్రమ్ములు ఉంటాయి, తేలేదా?
మరణము చూడని నరుడెవడు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఒక వ్యక్తి ఈ లోకంలో జన్మించి మానవుడిగా పుట్టిన తర్వాత మళ్ళా తిరిగి దేవుని దగ్గరికి వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. సతీష్ కూడా అదే చేశాడు. దేవుడు తల్లి గర్భంలో సృష్టించిన తర్వాత ఆయనను ఈ లోకంలోకి పంపించి మన మధ్య ముప్పై సంవత్సరాలు జీవించాడు. మళ్ళా తిరిగి దేవుడు అతని దగ్గరికి పిలుచుకున్నాడు. ఈ అంతిమ యాత్ర మనకు గుణపాఠం. ఎప్పుడైనా మనం మరణించాలి, ఈ లోకం నుంచి వెళ్ళిపోవాలి. కాబట్టి యేసుక్రీస్తు ద్వారా మనకు రక్షణ ఉంది, మన ఆత్మకు రక్షణ ఉంది. మన మట్టి, మన శరీరం మట్టికి మండైపోద్ది, మన ఆత్మకు రక్షణ ఉంది. ఆ రక్షణ పొందుకుందాం, రక్షణ ఆశీర్వాదాలు పొందుకుందాం. మరి.
కలత చెందెదను నా దీన హృదయం, జాలి లేనిది ఈ మాయలోకము, కలత చెందేను నా దీన హృదయం. నన్ను కాపాడుటకు నా దరి నిలచితివా, హస్తము చాపితివా, చేయి చూపితివా, నన్ను కాపాడుటకు నా దరి నిలచితివా, హస్తము చాపావా, నన్ను బలపరిచావా. నీవు లేకుండా నేనుండలేను, నా మనకు పరిచర్య చేయుట కొరకై దేవదూతాలు మనకుండగా, దేవదూతాలు మనకుండగా, ఆనందయాత్ర ఇది ఆత్మీయ యాత్ర, యేసుతో నూతన యెరూషలేము యాత్ర, యేసుతో నూతన యెరూషలేము యాత్ర.
ఆనందం యేసుని చూసే క్షణమాసన్నం. ఆనందం ఆనందం యేసుని చూసే క్షణమాసన్నం. ఆనంద పరితుల
ఏ దినమైనా ఏ దినమందైనా ఏ క్షణమైనా రాలిపోతుంది నేత, రాలిపోతుంది నేత, రాలిపోతుంది నేత.
యేసయ్యా నా ప్రాణమా నీవేసయ్యా నా ప్రాణ. ఆయుష్ దినములో దేవుడు చెప్తున్నాడు గనక దేవుని బిడ్డలారా, మరలా మనం మన్నుకు మన్నైపోతాం గనక దేవుడిచ్చిన ఆత్మ దేవుని దగ్గర పోతుంది. మరి మీరు ఇంకా తెలుసుకోవాల్సిన వారు దేవుని తెలుసుకోండి. ఇది మతం కాదు. చాలా మంది మతం అనుకుంటారు, ఇది మతము కాదు, దేవుని యొక్క మార్గం. మరి ఆ కుటుంబాన్ని ఇప్పుడు ఓదార్చాలంటే ఎవరి వల్ల కాదు, దేవుడే ఓదార్చాల. చిన్న కుమారుడు ఉన్నాడు, మరి ఆమె చిన్న వయసులో ఉన్న అమ్మాయి. మరి వాళ్ళు ఓదార్చాలంటే ఇంకా కొద్దిసేపటికి మనం ఎవరి జాగాల వాళ్ళు వెళ్ళిపోతాం. మరి వారికి ధైర్యం ఇచ్చేది ఎవరంటే దేవుడు గనక వారికి శాంతి సమాధానం కలుగునట్టుగా మనం ప్రార్థన చేద్దాం. దేవుడిచ్చిన ఈ మాటలు తన వినికిల్లో దీవించిన గాక. నిరీక్షణ లేని ఇతరుల వల్లే కాకుండా నిరీక్షణ కలిగి ఉండాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. ఈ సమయం ఇచ్చిన దైవజనులకు ఈ సమయాన్ని అప్పగిస్తున్నాను. ఆమె ఆ తాడు యువతలంగా ఒకటి అవతలంగా ఒకటి రెండు తీయండి. యువతలంగా ఒకటి అవతలంగా ఒకటి తీసి అటు వచ్చినట్టు మీరు తీసుకోండి. ఆ అలాగనే గుంజు గుంజు అటు గుంజు, తాడు గుంజు, కిందంగా గుంజు, తాడు గుంజు, తాడు గుంజయ్యా.
తాడు గుంజు, అవతల గుంజు, ఇతరు లేపు, అవతల తాడు గుంజు, అవతల తాడు గుంజు, ఆ అవతలకి ఎంత కావాలో అవతల గుంజుకో. స్తోత్రం. ఈ సమయాన్ని దైవజనులకు అప్పగిస్తున్నాను. ఆ ఆగండి, ఆగండి.
ఒక్క నిమిషం ఆగండి.
తలా పూలు తీసుకోండి, అందరికీ అందరు తీసుకోమను.
ఆయనకి నపరిని పూలు తీసుకొని తర్వాత వేయండి. ఇప్పుడు కాదు, మేము వేసిన తర్వాత వేయండి. ఇప్పుడు కాదు, పెట్టె లోపలికి దించిన తర్వాత, పెట్టె లోపలికి దించిన తర్వాత పూలు వేయాలి. ప్రార్థన చేసుకుందాం.
కొంచెం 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 తీసుకో, చాలా మంది తీసుకుంటారు.
ఆ ఎవరు పెడతావా, వేస్తావా? వేయండి. ఆ మన్యం భిక్షం గారు పూలమాల వేస్తారు. నేను ఈలోపు ప్రార్థన చేస్తుంటాను, అందరూ ప్రార్థన పూర్వకంగా ఉండండి. స్తోత్రం, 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 స్తోత్రం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, మీకు లెక్కించలేని స్తోత్రం చేసుకున్నాను ప్రభా. ఈ అంతిమ యాత్రలో ప్రభా తండ్రి నాయనా, సతీష్ యొక్క అంతిమ యాత్రలో మరి మా ఇక్కడికి తండ్రి నాయనా స్నేహితులను, బంధువులను మరి క్షేమంగా తీసుకొచ్చిన విధానాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు తెలుస్తున్నాం. ఆ బిడ్డలు ఎంతో కన్నీటితో ఉన్నారు, వేదనతో ఉన్నారు, బాధల్లో ఉన్నారు ప్రభువా. గుండె చెదిరిన వారిని ఆదరించే దేవుడవు నీవే తండ్రి నాయనా. గుండెలు చెదురుతున్నాయి ప్రభువా, ఆ బిడ్డల మీరు ఓదార్చండి, వారికి నెమ్మదినివ్వండి, సమాధానాన్ని ఇవ్వండి. సతీషు లేని లోటును మీరు తీర్చండి ప్రభువా. తండ్రి, ఆ చిన్న బిడ్డకు మీరు తోడుగా నీడగా ఉండండి, అతని భార్యకు తోడుగా నీడగా ఉండండి ప్రభువా. తండ్రి, తల్లికి తోడుగా నీడగా ఉండండి, అన్నకు తోడుగా నీడగా ఉండండి, అక్కలకు తోడుగా నీడగా ఉండండి ప్రభువా. పరిశుద్ధాత్మ దేవా సహాయం చేయి. వచ్చిన ప్రతి ఒక్కరిని తండ్రి నాయన క్షేమంగా తిరిగి వాళ్ళ వాళ్ళ వీళ్ళకు చేరుకునే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి.
సరే సరే వద్దులే మరి.
ఆ పట్టండి ఇక, ఇక రానిది తాడు ఇటు లోపలికి రా. పరిశుద్ధాత్మ నామములో సతీష్ యొక్క దేహాన్ని మట్టికి మన్నుగా చేస్తున్నాము, దుమ్ముకు దుమ్ముగా చేస్తున్నాము, ధూళికి ధూళిగా చేస్తున్నాము.
ఇటు గుంజే, ఇటు గుంజు,
ఆ మామూలు మామూలు ఆ ఎటునే చూడు,
ఒక్కలు పోయి
కొంచెం వాటి జరుపురి.
కొసలు ఎట్లుండి అడుగుంది.
ఇటు గుంజాలి వెనకకు,
కొస కొస చూడు, కొస చూడు.
వెనకను, వెనకకనయ్యా.
ఏముండదు.
ఏముండదు ఇక.
ఒక రా ఒక రాయి మన పిల్లగా ఏర్పులోళ్ళు ఏర్పులోళ్ళు అప్పుడు నాన్నకాడికి ఇటు వచ్చేదిరా ఏర్పుల రా రామలింగం అని ఆయన కొడుకు. ఆ మున్నా కొడుకు జర మంద అటు ఇటు జర అది హెల్త్ ప్రాబ్లం వచ్చింది, కాపాడుకోలేదు. ఎంత ముప్పై సంవత్సరాలు ఉంటాయి. అరే బుజ్జి, ఇక్కడ మంచిలు ఎవరికా?
ఎడున్నది
మనకు వ్యాన్ వచ్చే వ్యాన్లో వేసుకొస్తే అయిపోయి. ఆడు మట్టి గిట్ట గుంజే నర్సా.